కూడా ఆయన శక్తి అది యెహోవాయందు ప్రార్థించిన వాడు. ఆయన నా కోట, నేను నమ్ముకున్న దేవుడు. నేను యెహోవాను గురించి చెప్తున్నాను. ఏటగాని ఉరిలోంచి విడిపించును, నాశనకరం తెగులు రాకుండా రక్షించును. ఆయన రెక్కల కింద కప్పును, ఆయన రెక్కల కింద ఆశ్రయము కలుగును. ఆయన సత్యము ఎడబడి ఉన్నది. రాత్రివేళ కలుగు భయంకైనను, పగట ఏళ్ళు బాణంకైనను, చీకటిలో సంచరించి తెగులుకైనను, మధ్యాహ్నం పాడు చేసే రోగంకైనను నేను భయపడను. ఆయన పక్కన 10,000 మంది కూలినా, నీ కుడి పక్కన ఐదు, ఎడమ పక్కన 5,000 అయినా కుడి పక్కన 10,000 మంది కూలిన అపాయం నీ వద్దకు రాదు.
1000 మంది.
నువ్వు కన్నులారా చూచుండా భక్తిహీనులు ప్రతిఫలము కలుగును. యెహోవా నీవే నీకు మాత్రం నీవు పాదములకు
రాయి తగల.
నీకే తెగులు రాదు నీ గుడారాన్ని. నీ మార్గమును కాపాడుటకు ఆయన నిన్ను గురించి దూతను పంపెను. ఆ దూతను పంపెను. నీ పాదములకు రాయి తగలకుండా చేతుల మీద ఎత్తి పట్టుకుందరు. సింహములు నాగపాములు త్రొక్కుదువు, కొదమ సింహములు భుజంగణములు అనగదొక్కుదువు. అతడు నన్ను ప్రేమించెను కనుక అతను తప్పించెదను. అతని నామమెరిగిన వాడు ఘనపరచుదును. అతడు మొర్రపెట్టగా ఉత్తరం ఇచ్చుదును. శ్రమలో తోడయ్యుందును, విడిపించి గొప్ప చేయుదును, దీర్ఘాంతము చూపుదును, నా రక్షణహస్తం చూపెదను.